Welcome to PS VGR News.
రైతులను ఆర్థికంగా ఆదుకున్నాడు. కురుగొండ్ల రామకృష్ణ నిరుపేద చేస్తామన్న జెండా.
Move, move, move. Move.
Cycle గుర్తు జెండలతో కదిలినాడురా జనం బిడ్డ కురుగొండ్ల రామ.
Hello AP, bye bye. జై బాబు! జై బాబు! జై జై బాబు! జై పోలరే! జై పోలరే! జై పోలరే!
జై పోలరే! జై జై పోలరే!
నన్ను ఏమైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా సర్వీస్ చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు. రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిస్టిలరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా అన్నీ కూడా పెరిగాయి. అందుకనే ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు 160 సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు 160 సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.
ఓకే.